రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి దామోదర్ రాజనరసింహ, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ నేపథ్యంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ చేవెళ్ల నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. కొత్త జేసీబీని కొనడం జరిగింది. ఇంతకుముందు మున్సిపాలిటీల్లో పన్నులు వసూలు చేసుకుని అభివృద్ధి చేసుకోవాలని ఉండేది. కానీ మన ముఖ్యమంత్రి ఒక్కొక్క మున్సిపాలిటీకి ఎక్కువ మొత్తంలో నిధులు కేటాయించారు. సర్పంచ్ ఎన్నికల ఘట్టం ముగిసింది. ఏదేమైనా గ్రామాల అభివృద్ధికి తోడ్పడతాం. 10 సంవత్సరాల నుంచి రాని రేషన్ ఇవ్వడం, పశువులు కూడా తినని దానా లాంటి బియ్యాన్ని తీసివేసి సన్నబియ్యం కేటాయించడం ఏ రాష్ట్రంలోని లేని విధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. అనంతరం నూతనంగా ఎన్నికైన సర్పంచులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
యాదన్నా.
అందరూ వస్తారు.
Sir, sir, sir.
Public doctor, public bus పట్టేసింది.
ఎంత కావాలన్న ఇంకా?
నాకు వస్తలేదు, నాకు వస్తలేదు.
మామా. అన్నా, ఇగో, ఇగో. డన్.
చెప్పండి. తెలిసి ఎక్కడ కూడా తప్పు చేయలేదు నేను. ప్రతిపక్షాలు అనేవాళ్ళు అంటారు, కానీ నల్గొండలో మారుమూల గ్రామంలో పుట్టిన నేను నాకున్న భూమి కూడా మా నాయన ఇచ్చిన భూమి పేదోళ్ళకు దానం చేసి నల్గొండలో కిరాయి ఇంట్లో ఉండకుండా ఎవరి ఇంటికి వచ్చినా ఖాళీ చేతులలో పోకుండా నాకు లేకుండా ఎవరు నన్ను అడిగేనే సహాయం చేసి పేదవాడు అయ్యో నా కొడుకు సీట్ వచ్చింది ఎంబీబీఎస్లో చదువుకోవాలంటే నాకు తెలిసిన దోస్తుల దగ్గర 2 లక్షలు అడిగించాను. ఎవరైనా చనిపోతే దురదృష్టవశాలు
నాగర్కర్నూలు టు తిరుమలపూర్ వరకు మరి చాలా రోడ్లు చాలా ఘోరంగా దెబ్బతిన్నాయి. అదేవిధంగా హిమాయత్నగర్ చౌరస్తా నుంచి వీరన్నగూడ వికారాబాద్ చంద్రనగర్ వరకు పోయా శ్రీరామ్ నగర్, సురంగల్, మొయినాబాద్, పెద్దబెంగళూరు 35 కోట్లతోని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా చాలా 10 ఏళ్ల కింద వేసిన రోడ్లు పూర్తిగా పాడైపోయినాయి. ప్రత్యేకంగా
చేవెళ్ళ సర్పంచులు
దాదాపు అన్ని రోడ్లు డబల్ రోడ్లు చేపించుకున్నారు. ఎందుకంటే కార్లు ఎక్కువైనాయి. మీ దగ్గర అంతో ఇంతో భూముల ధర పెరిగి ఇంటికో కారు కొన్నారు. మా దగ్గరనేమో నల్గొండలో పోతే ఇంటికో మోటార్ సైకిల్ ఉంటుంది, మీ దగ్గర ఇంటికో 2 కార్లు ఉంటాయి. ట్రాఫిక్ కూడా పెరిగింది, ఫామ్ హౌస్లు అయినాయి, రెగ్యులర్ ఇల్లు కూడా కట్టుకున్నారు. కాబట్టి ఇప్పటికే 100 కోట్ల రూపాయలు టెండర్ పెట్టి మొన్న ఒక రోడ్డు కూడా దానికి పనులు మొదలుపెట్టినాం. ఆ తర్వాత చేరు గ్రామాలకు వెళ్ళి మండలం, మండలం నుంచి జిల్లాకు ఆర్ఎన్బి శాఖలో డబల్ రోడ్డు, గ్రామాలకు వెళ్ళి సింగిల్ రోడ్డు, ప్రతి ఊరికి బీటీ రోడ్డు 2.5 సంవత్సరాల్లో చేసి దేశంలో రోడ్లు ఎక్కడ మంచిగా ఉన్నాయంటే కేర్ ఆఫ్ తెలంగాణ అని చెప్పే విధంగా రోడ్లు చేయబోతున్నాము.
వచ్చే
అందులో సిఆర్ఎఫ్ మా డిపార్ట్మెంట్కి వెళ్ళి మన ఆ రోడ్డు పేరు
కవేలి కూడా చెందాలి.
హాస్పిటల్ 50 పడకల నుంచి 100 పడకలకు పెంచడం, దాంట్లో గౌరవ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు కూడా పాల్గొని ముఖ్యమంత్రి గారితో మీటింగ్ ఉందని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. ఆ 90% ఎవరన్నా మీరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా మీరు ఛాలెంజ్ చేస్తారంటే చేయొచ్చు. 90% కాంగ్రెస్ మున్సిపాలిటీ రాబోతున్నాయి. మేము మొన్న పార్టీ గుర్తు మీదనే 75% పైన గెలిచినాం. అందులో మా రెబల్సే 10% ఉన్నారు. అవతల క్యాండిడేటే లేడు. వాళ్ళ ఇంటర్నల్ కొట్లాట, మన కౌన్సిల్లో రాజీనామా చేసినప్పుడు కవిత మాట్లాడిన మాటలు విన్నారు మీరు.
రెండు సార్లు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక్క పార్లమెంట్ సభ్యులు గెలిపించుకోలే. లో కూడా 15 కోట్లతో మున్సిపల్ నిధులకు శంకుస్థాపన చేసి ఒక కొత్త జేసీబీ కూడా మున్సిపల్ నిధులతోనే కొనుక్కొని దాన్ని కూడా మొత్తం టౌన్ అంతా క్లీన్గా ఉండాలని మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రం మొత్తం కూడా చిన్న మున్సిపాలిటీలకు కూడా 15 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా మున్సిపాలిటీని మీరు పన్ను వసూలు చేసుకొని అభివృద్ధి చేసుకొని చెప్పేవాళ్ళు. కానీ ముఖ్యమంత్రి గారు 3 మాసాల క్రితమే ప్రతి మున్సిపాలిటీకి కూడా 15 కోట్లు ఇచ్చారు. పెద్ద మున్సిపాలిటీకి కూడా ఎక్కువ ఇచ్చే విధంగా, తాండూరు లాంటి మున్సిపాలిటీకి ఎక్కువ వచ్చే విధంగా, వికారాబాద్ లాంటి మున్సిపాలిటీ ఎక్కువ నిధులు వచ్చే విధంగా కూడా ముఖ్యమంత్రి గారితో త్వరలో మాట్లాడతాం. ఏదేమన్నా సరే సర్పంచ్ ఎన్నికల ఘట్టం ముగింది కాబట్టి గ్రామాల అభివృద్ధి, గ్రామాల్లో పేదలకు సంబంధించి.